మన బాలయ్య బాబు daaku maharaaj cinema box office దగ్గర రికార్డులు తిరగరాసింది. కాంపిటీషన్ లో పాన్ ఇండియా సినిమా ఉన్నప్పటికీ, అంతేకాకుండా రీసెంట్ గా వచ్చిన మరో బ్లాక్ బస్టర్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఉన్నప్పటికీ మన బాలయ్య బాబు daaku maharaaj సినిమా కలెక్షన్లు మాత్రం మాసు క్లాసు అనే తేడా లేకుండా ఆల్మోస్ట్ అన్ని సెంటర్స్ లో ఒకేలా స్టడీగా కలెక్షన్లు సాధిస్తోంది.
కూడా
ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదవ రోజు ఆల్మోస్ట్ ఏడు కోట్ల షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది.
ఈ కను
కనుమ ఫెస్టివల్ రోజు ఎనిమిది కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా తరువాత నాన్ ఫెస్టివల్ డే అయినప్పటికీ కూడా ఏడు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించడం మన daaku maharaaj సినిమా ఈ వీకెండ్ కి నూట యాభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించడం ఖాయమని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి.
కూడా తో
బాక్సాఫీస్ దగ్గర మన బాలయ్య బాబు సినిమాకి ఫెస్టివల్ ఇంకా నాన్ ఫెస్టివల్ అని తేడా లేకుండా ఆల్మోస్ట్ థియేటర్స్ అన్ని కూడా హౌస్ఫుల్ అవుతున్నాయి.
కి
ఇంకా మన global star Ram Charan game changer ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా దిమ్మ తిరిగే రికార్డ్ అయితే క్రియేట్ చేసింది.
సినిమా గా
ఇప్పటికే మూడు వందల కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా మరికొన్ని రోజుల్లోనే నాలుగు వందల కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉంది. ఏ సెంటర్స్ లో ఈ సినిమాకి ఇంకా హౌస్ఫుల్ బోర్డ్స్ పడుతూనే ఉన్నాయి.
ఏ
ముఖ్యంగా బీసీ సెంటర్స్ లో సినిమాకి టాక్ తో సంబంధం లేకుండా పోటీలో ఉన్న బ్లాక్ బస్టర్ సినిమాలకి ఈక్వల్ గా దిమ్మ తిరిగే నెంబర్స్ ని game changer సినిమా సాధిస్తోంది.
గా
మరికొన్ని గంటల్లో మన game changer సినిమా హిందీలో బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. ఇంకా నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అవుతుందనే చెప్పాలి.
పాలి కి
సినిమాలో అప్పన్న క్యారెక్టర్ సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలన్నింటిలో ఏ ఒక్క సినిమాకి కూడా రాని మంచి రెస్పాన్స్ game changer సినిమాలో మన Ram Charan చేసిన అప్పన్న క్యారెక్టర్ అయితే వచ్చింది.
పాన్స్
రెండు వందల ఇరవై రెండు కోట్ల బిజినెస్ చేసిన game changer సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు అరవై ఎనిమిది శాతం రికవరీ అయితే అయిపోయింది.
ద
ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర మాత్రం daaku maharaaj ఇంకా game changer సినిమాలు ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో తిరుగులేని రికార్డులు అయితే క్రియేట్ చేశాయి. daaku maharaaj ఇంకా game changer సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వి.
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.